ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఇప్పటివరకు ఎన్ని భాషల్లో చేశారండి?
నేను మలయాళంలో ఒక సినిమా చేశాను, కన్నడ చేశాను, తమిళ్ చేశా, హిందీలో ఒక సినిమా చేశాను.
ఓకే.
ఈవీ గారు డైరెక్ట్ చేశారు, బచ్చ అమితాబ్ బచ్చన్ గారితో.
అమితాబ్ బచ్చన్ గారితో.
తెలుగు అంతే. అంటే ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజ్లు చేసినట్టే.
ఓకే.
అంటే మన సౌత్ ఇండియన్ లాంగ్వేజ్లో హిందీ.
మీ ఫస్ట్ మూవీకి ఇప్పుడు ప్రజెంట్ చేసే మూవీకి రాజా రవీంద్ర గారిలో వచ్చిన మార్పు ఏంటి అంటే ఏం చెప్తారు?
తెల్లగడ్డం.
జాస్ చలమేశ్వర గారు బొచ్చుడిపోయిందన్నారు, మీ తెల్లగడ్డ వచ్చేసిందన్నారు. సరే, పర్సన్ వైజ్గా చెప్పారు, యాక్టింగ్ వైజ్ చూసుకుంటే
అంతే. మనకి అక్కడ నేర్చుకుని ఏదో డెవలప్ అయిపోవాలి, అలాగే ఉండదు. అలా ఉండుంటే వాటికి మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవుతున్నామో. అలాగే ఉండదండి, డెవలప్మెంట్ ఏమి ఉండదు,
అంటే మీ మీ కెరీర్ గ్రాఫ్ ఒకసారి అంతా మీ చూసినప్పుడు అదే నేను నేను విన్నాను అలీగఢ్ షోలో మీరు మాట్లాడింది, అంతకుముందు మీ షోస్లో మీరు మాట్లాడింది నేను విన్నాను.
ఏజ్లో తేడా తప్ప. ఇక్కడ గ్రాఫులు అవన్నీ వేసుకోవటాలు ఏముండదు.
అంటే నాకు అనిపించింది ఏంటంటే మీరు లైఫ్నే సీరియస్గా తీసుకోలేదా, లేకపోతే పర్టికులర్ కెరీర్నే సీరియస్గా తీసుకోలేదా, అవసరం లేదు కదా అని పెద్దగా పట్టించుకోలేదా?
అంటే అంటే అండి నాకు రమణ మహర్షి గారు అంటే బాగా ఇష్టం. చిన్నప్పటి నుంచి at the age of ten నేను ఫస్ట్ టైం ఆశ్రమంకి వెళ్ళాను.
నిజమా? నేను ఇప్పుడు వెంకటేష్ బాబు గారు మీరు కలిసి రమణ మహర్షి గారి దాంట్లో ఉన్నారని అనుకుంటున్నాను, అప్పటి నుంచి ఉన్నారా?
లేదు లేదండి, లేదు లేదండి మా ఫాదర్ మా మదర్ కూడా బాగా ఇది. ఫస్ట్ టైం నాన్నగారని జిన్నూరులో ఉంటారు.
నేను నిజంగా నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం.
ఏ
ఆర్జీవి గారు తిరుపతి వెళ్ళి పైన పం పట్టు కండువ ఇలా వేసుకుంటే అందరూ ఎంత ఆశ్చర్యపోయారు. రాజా రవీంద్ర గారు
ఆర్జీవి గారితో పోల్చొద్దులేండి.
నేను అంటే ఇన్నాళ్లలో మీ లైఫ్లో ఈ మిస్టేక్ నేను చేశాను, ఇది చేయకుండా ఉంటే బాగుండేది అని ఎప్పుడన్నా ఫీల్ అయిన సందర్భం ఉందండి? దేవుడు అని అవుతారు.
ఇదే అండి, ఇలా ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు అనుకున్నా కానీ ఇవ్వాల్సి వస్తుంది.
ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు అనుకున్నారా? ఎన్ని రోజుల నుంచి అడుగుతా తెలుసా అండి ఆయన్ని, ఏమంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిందా, సంవత్సరం కూడా మారిపోయేలా
అదే అండి, అంటే ఈ మిస్టేక్ మళ్ళీ మళ్ళీ చేయకూడదని చేస్తున్న మిస్టేక్ ఇదే. ఎందుకన్నా రామ్ గోపాల్ కనిపించాడు కదా నాలో.
చూడు నాకే అసలు.
నేను అలా ఫీల్ అవునండి, మిస్టేక్ అని ఏం ఫీల్ అవను, చేసినా ఫీల్ అవను. అంటే మిస్టేక్ చేయకుండా దేవుడు కూడా లేడు. ఎవడైనా పుట్టాక మిస్టేక్స్ కొన్ని వందలు ఉంటాయి, అదే అందులోంచి నేర్చుకోవాలి. అంటే ఒక మిస్టేక్ పెద్ద మిస్టేక్ అలా ఏముండదండి. ఎవ్రీడే ఐదారు చేస్తుంటాం, చేసిన ఏ చేస్తుంటాం.
చేసినవే చేస్తుంటారండి, చెప్పడం చూడండి ఎంత బాగా చేస్తుంటారు.
అవును, అనుకోకుండా. అంటే అండి మిస్టేక్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఒక మిస్టేక్ జరిగింది అనుకోండి, ఇదే సిచ్యువేషన్ మళ్ళీ వచ్చినప్పుడు ఆ మిస్టేక్ జరగకుండా వేరే జరుగుద్ది. అంటే ఒకటే జరగదు కదా, సిచ్యువేషన్ మారుతూ ఉంటుంది, అన్నీ మారుతుంటాయి. కాబట్టి నన్ను అడిగితే అడిగారు, ఇంకెవరిని అడగండి.
సరే బాబు, నాయన అడగనివ్వండి.
మీ నవ్వు బాగుంటుంది, చెయ్యి ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నారు?
లేదు లేదు,
మీ డైమండ్ ఉంగరాలు చూపిద్దాను మాకు.
చీ చీ చీ, నేను ఇలా పెట్టేసుకుంటాను అలా అయితే అసలు కాదండి. యా, ఏ, మీరు నవ్వేసి నేను క్వశ్చన్స్ మర్చిపోతున్నాను అసలు గోలా. అయ్యో పెట్టేశాను లోపలికి, డైమండ్ లైవ్ ఏం లేదు.
ఓకే,
చిరంజీవి గారితో పరిచయం ఎలా అని అంటే ఏం చెప్తారు మీరు? అసలు ఫస్ట్ మీరు ఎలా కలిసారు, కలవడం జరిగింది?
అంటే స్నేహం కోసం సినిమాలో రవికుమార్ డైరెక్టర్, కేఎస్ రవికుమార్,
ఉమ్.
ఆయన తమిళ్ నన్ను ఇంటర్వ్యూ చేశారు. నా ఫస్ట్ ఫైవ్ ఫిల్మ్స్కి ఆయన డైరెక్టర్ కేఎస్ రవికుమార్.
ఉమ్. ఓకే.
స్నేహం కోసం సినిమాకి షూటింగ్ వచ్చినప్పుడు నా ఫోన్ సార్, ఇలా చిరంజీవితో సినిమా చేస్తున్నారా, రా లొకేషన్ రా, నాకు ఎవరు తెలియదు ఇక్కడ ఇబ్బందిగా ఉందంటే వెళ్ళా.
ఉమ్.
వెళ్తే ఈ సినిమా తమిళ్ వెర్షన్ ఆయనే డైరెక్టర్.
ఓకే. రైట్.
ఆ సినిమా చూసామంటే చూడలేదంటే డివిడి ఇచ్చారు చూడమని. నా దగ్గర డివిడి ప్లేయర్ లేదంటే ఆయనే ఇచ్చారు డైరెక్టర్.
ఓకే.
చూసి ఆయన తిట్టే, ఈ సినిమా చిరంజీవి గారు చేయటం ఏంట్రా, తమిళ్లో రజనీకాంత్, తెలుగులో చిరంజీవి గారు,
ఉమ్. ఓకే.
నువ్వు శరత్ కుమార్ సినిమా చిరంజీవి గారితో తీస్తున్నావు, అసలు వాళ్ళు ఎలా చేస్తున్నారు సినిమా అని.
ఆ.
అంటే లంచ్లో చిరంజీవి గారు పిలిచారు నన్ను.
ఉమ్.
ఏమన్నా నువ్వు డైరెక్టర్తో అన్నారు. కొంప నేనేమన్నా చెప్పు పర్లేదు ఇలా అన్నాను. అలా ఎందుకు అనిపించింది నీకు అన్నారు. ఆ సినిమాలో విజయ్ కుమార్ క్యారెక్టర్ దగ్గర చిరంజీవి గారు ఇలా ఉంటారు.
అవును, చేతులు కట్టుకుని ఉంటారు. అవును
వాళ్ళిద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్ అయినా ఈయన పని అయినా అది ఆయన ఓకే.
అవును
చిరంజీవి గారు కొడుకుంటారు, ఆయన కూడా విజయ్ కుమార్ గారి దగ్గర ఇలాగే ఉంటారు.
అవును.
ఆయన ఫ్యాన్గా మెగాస్టార్ కదా. ఇప్పుడు విజయ్ కుమార్ అక్కడ అంటే ఇమేజ్ని బట్టి చెప్తున్నా, విజయ్ కుమార్ తమిళ్లో పెద్ద ఆర్టిస్టు, మన తెలుగులో చాలా తక్కువ సినిమాలు చేశారు.
ఉమ్. అదే అదే. అవును అవును అవును.
ఆయన దగ్గర ఈయన చేతులు కట్టుకుని చోట నాకు ఎక్కడో నచ్చలా, అది చెప్పా.
ఉమ్.
తర్వాత ఈవినింగ్ ప్రొడ్యూసర్ గారు కారులో తీసుకెళ్ళి రత్నం గారు, అంటే బీహార్ నుంచి వచ్చావు అనుకున్నాను, బీహార్ అనుకున్నావు, ఇదేమన్నా కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నా, ఏం మాడుతావు నువ్వు వచ్చి అక్కడ ఏం మాడుతున్నావు, ఎన్ని కోట్లు పెట్టింది తెలుసా మీకు, ఫుల్గా వాయించారు.
ఉమ్.
నేను మొన్నటి లొకేషన్కి వెళ్ళటం మానేసా.
ఉమ్.
అప్పుడు రవికుమార్ ఫోన్ చేశాడు, బాబు నీ సినిమా చూసినందుకు నాకు బాగా పెట్టావు, ఇక్కడ ఉండాలి నేను తెలుగు ఇండస్ట్రీలో, నువ్వు వెళ్ళిపోతావు ఆ సినిమా చేసి, నేనైతే ఎక్కడికి రాను. చిరంజీవి ఫోన్ చేశారు, రా.
ఉమ్.
ఇంకా ఆ సినిమా అయ్యి ఆయన వెళ్ళిపోయాడు రవికుమార్, నేను అన్న దగ్గర ఉండిపోయాను.
<laughs>
అది స్నేహం కోసం.